ఒకరోజు హనుమంతుడు సీతాదేవిని అడిగాడు.
అమ్మా, నువ్వు నీ నుదిటిపై కుంకుమ ఎందుకు పెట్టుకుంటున్నావు?
సీతాదేవి చిరునవ్వుతో ఇలా చెప్పింది.
ఇది నాకు క్షేమాన్ని ప్రసాదిస్తుంది. అలాగే శ్రీరామునికి దీర్ఘాయుష్యుని కలుగజేస్తుంది. ఇది నా భక్తికి, నా సౌభాగ్యానికి సంకేతం.
ఈ మాటలు విన్న వెంటనే హనుమంతుడు మనసులో ఇలా అనుకున్నాడు.
చిన్న పరిమాణంలో కుంకుమ వల్లే రాముడికి ఇంత శుభం కలుగుతుంటే, నా శరీరం మొత్తం సింధూరంతో పూస్తే రాముడికి ఇంకా ఎక్కువ శుభఫలితం కలుగుతుందేమో.
అలా ఆలోచించిన హనుమంతుడు తల నుంచి పాదాల వరకు తన శరీరం మొత్తాన్ని సింధూరంతో పూసుకున్నాడు. ఈ దృశ్యాన్ని చూసిన శ్రీరాముడు ప్రేమతో నవ్వుతూ ఇలా అన్నాడు.
హనుమంత, నీవు నీ శరీరమంతా సింధూరం ఎందుకు పూసుకున్నావు?
అప్పుడు హనుమంతుడు వినమ్రంగా నవ్వుతూ ఇలా అన్నాడు.
రామా, సీతమ్మ చెప్పింది, తన నుదిటిమీద కొద్దిగా కుంకుమ పెట్టుకుంటే అది నీకు దీర్ఘాయుషు, శుభం, క్షేమం అందిస్తుందని. ఆ కొద్దిపాటి కుంకుమే నీకు అంత మంగళం చేస్తే, నేను నా శరీరమంతా సింధూరంతో అలంకరిస్తే నీకు ఇంకా ఎక్కువ శుభం, క్షేమం కలుగుతుందని అనిపించింది.
హనుమా, నీ భక్తి అత్యంత పవిత్రమైనది. నువ్వు నన్నెంత అపారంగా ప్రేమిస్తున్నావో దీనివల్ల స్పష్టమవుతోంది.
అంటూ హనుమంతుడిని స్నేహపూర్వకంగా ఆశీర్వదించాడు.